Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నానండి. సో ముఖ్యమైన అప్డేట్ అంటే ఏం లేదండి, సిటిజన్ ekyc అని చెప్పేసి మనకి గతంలో ఫైవ్ మంత్స్ బ్యాక్ అనేది గ్రామ సచివాలయంలో ఈ ఆప్షన్ అనేది ఇచ్చినారు. సో ఇప్పుడు మనకి సిటిజన్ సెల్ఫ్ ekyc అంటే మీరు గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్లకుండా మీ యొక్క మొబైల్లోనే మీ యొక్క సిటిజన్ ekyc చేసుకునే విధంగా అయితే మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది ముఖ్యంగా ఏ దానికి ఇచ్చారంటే GSWS డేటాబేస్లో మీ యొక్క ekyc పూర్తి కాలేదా. సో అంటే GSWS అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అంటే గ్రామ సచివాలయంలో మీ యొక్క డేటా అనేది ekyc పూర్తి అయిందా లేదా, పూర్తి కాలేకపోతే కన్నా మీ పేరు అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మరియు ఇతర వివరాలు అప్డేట్ చేసుకోవడానికి సమీప సచివాలయం దగ్గరికి వెళ్ళాల్సిందిగా మీరు సంప్రదించాల్సిందిగా, లేకపోతే గిన స్వయంగా ekyc పూర్తి చేసుకోవడానికి మనకి సిటిజన్కే సిటిజన్ సెల్ఫ్ ekyc అని చెప్పేసి మనకి ఒక ఆప్షన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో వాటి సంబంధించి లింక్ కూడా కింద డిస్క్రిప్షన్, అక్కడి నుంచి మీరు డైరెక్ట్ అయితే చేసుకోవచ్చు. సో ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఆధార్ నెంబర్ ద్వారా మీ యొక్క సిటిజన్ సెల్ఫ్ ekyc చేసుకోవచ్చు. కొత్తగా ఈ ఆప్షన్ ఈ రోజు అయితే తీసుకురావడం జరిగింది. ఉదయం మనకి పదకొండు యాభై ఐదు నిమిషాలకి అప్డేట్ తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ నేను గతంలో ఫైవ్ మంత్స్ బ్యాక్ అనేది మీకు ఈ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో అనేది గ్రామ సచివాలయంలో మనకి మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవచ్చు సిటిజన్ ekyc option ద్వారా. అలాగే డేటాబేస్లో మీకు యొక్క ఆధార్ ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు అనే విధంగా ఒక వీడియో అయితే చేశానండి. ఆ రెండు ఆప్షన్స్ అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో గ్రామ సచివాలయంలో వెళ్లకుండా మీ యొక్క మొబైల్లో చేసుకునే విధంగా ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఇది ఎట్లా ఉంటుంది, ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి లైవ్ డెమోతో మీ ముందుకు తీసుకొస్తాను. ముఖ్యంగా ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలండి. లింక్ లేకుంటే ఇక్కడ చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో ఫస్ట్ టైం ఇప్పుడు ఎవరు ఈ వీడియో అనేది చేయలేదండి. ఫస్ట్ టైం మనమే అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్ని మరిన్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా పది మందికి అయితే షేర్ చేయండి. సో షేర్ చేస్తే ఇప్పుడు ఈ కేవైసీ అనేది చాలామంది ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి దయచేసి. మీకు తెలిసిన మీ యొక్క ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ కానీ, బ్రదర్స్ కానీ, సిస్టర్స్ కానీ ఎవరంటే వాళ్ళందరికీ అయితే షేర్ చేయండి. సో మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఈ వీడియో ద్వారా ఉపయోగం ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నానండి. సో ఇక్కడ మనకి సిటిజన్ సంబంధించి మీరు GSWS డేటా పరంగా మీకు ekyc పూర్తి కాకుంటే సచివాలయం దగ్గరికి సంప్రదించాలని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. ఒకవేళ అక్కడికి వెళ్ళలేని పక్షంలో మీ యొక్క మొబైల్లో చేసుకునే విధంగా అయితే మనకి ప్రొవైడ్ చేయడం. సో వీటి గురించి ఇంకా పూర్తి గైడ్లైన్స్ అయితే రాలేదండి, కానీ రాకముందుకే మీ ముందుకు వీడియోనే తీసుకొస్తున్నాను. సో సచివాలయం ద్వారా ఒక మెసేజ్ అలర్ట్ అయితే రావడం జరిగింది, అందుకోసమే నేను మీ ముందుకు వీడియో తీసుకొస్తున్నాను. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి సంబంధించి లింక్ అనేది ప్రొవైడ్ చేయడం అనేది ఆ లింక్ కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. సో లింక్ ఓపెన్ చేసిన వెంటనే మనకి ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తుందని చెప్పేసి మీకు చూపిస్తానండి. సో ఇక్కడ ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మరొకసారి చెప్తున్నాను, ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. సో ఇక్కడ నేను క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఒక మెసేజ్ అలర్ట్ అయితే వస్తుందండి. సో సిటిజన్ సెల్ఫ్ ekyc అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో నేను లింక్ అనేది క్లిక్ చేయడం జరిగింది. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి కొద్దిగా సర్వర్ ఇష్యూస్ అయితే ఉంటుంది. మీరు ఒకటికి రెండు సార్లు అయితే ట్రై చేయండి. ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి వన్ బై వన్ అయితే మీరు ekyc కంప్లీట్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ekyc చేసి ఏ విధంగా మెసేజ్ అలర్ట్ వస్తుందని చెప్పేసి కూడా మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, మనకి గ్రామ సచివాలయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మనకి రావడం జరుగుతుంది. ఇక్కడ Citizen self ekyc అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ మనకి టర్మ్ అండ్ కండిషన్ అని చెప్పేసి ఒక మెసేజ్ అనేది ఇచ్చారు. సో నేను స్వచ్ఛందంగా నా ఆధార్ సంఖ్య ఈ ఆధార్ను GSWS శాఖ ద్వారా అందించబడే ప్రభుత్వ సేవలు కానీ సబ్సిడీలు కానీ లాభాలు పొందడం కోసం సమర్పిస్తున్నాను. అంటే మీరు ఇచ్చే ఈ డేటా అనేది మీ యొక్క సమ్మతి మేరకే మేము ఇక్కడ ఎంటర్ చేస్తున్నాం అని చెప్పేసి మెసేజ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ సమాచారం కేవలం గుర్తింపు మరియు ధృవీకరణ కోసం మాత్రమే ఉపయోగించబడుతుంది, నాకు తెలుసు అనే విధంగా ఇక్కడ మెసేజ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. మరియు ఇది వర్తింపజేసే డేటా పరిరక్షణ చట్టాలు మరియు యుఐడిఏ మార్గదర్శకాలకు అనుగుణంగా ఉంటుంది. ఈ సమాచారం యొక్క ఉద్దేశం మరియు ఉపయోగం నాకు వివరించబడినది, నేను ధృవీకరిస్తున్నాను మరియు ఈ ఉపయోగాన్ని నేను సమ్మతిస్తున్నాను. అంటే ఇక్కడ మీ యొక్క ఆధార్ అనేది మీరు సమ్మతిస్తున్నారు అంటే ఈ పథకాలకు సంబంధించి మీకు ఏమైనా తప్పులు ఉన్నాయా లేదా అని చెప్పి సెర్చ్ చేసుకోవడానికి ఈ ఆప్షన్ అనేది ఉపయోగపడుతుందని చెప్పేసి క్లియర్గా మెసేజ్ జరిగింది. ఇక్కడ టర్మ్ అండ్ కండిషన్ అయితే ఉంటుందండి. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని చెప్పేసి వస్తుంది. అలాగే క్యాప్సా కోడ్ ఎంటర్ చేయమని చెప్పేసి వస్తుందండి. ఇక్కడ నేను ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో దయచేసి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోకండి. సో నేను ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. నా ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్సా కోడ్ ఉంది కదా, సో క్యాప్సా కోడ్ అయితే ఎంటర్ చేస్తున్నాను నేను. సో క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేసి సో ఇక్కడ మనకి సెండ్ ఓటీపీ అనేది కదా, సెండ్ ఓటీపీని క్లిక్ చేస్తున్నాను. సెండ్ ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయ్యాలి. సో మనకి ఇక్కడ ఓటీపీ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనకి ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి. సో ఓటీపీ ఎంటర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త అయితే ఎంటర్ చేయండి. సో ఇక్కడ మనకి టూ నైన్ అలాగే two nine six three one eight. So ఈ మెసేజ్ అయితే మనకు రావడం జరిగింది. సో ఇక్కడ ఓటీపీ అయితే ఎంటర్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి సబ్మిట్ అని చెప్పేసి ఉంది కదా, సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను అండి. క్లిక్ చేసిన please enter valid mobile number. So ఇక్కడ మనం మొబైల్ నెంబర్ కూడా ఇవ్వాలి. సో ఇక్కడ మన యొక్క మొబైల్ నెంబర్ కూడా ఇవ్వాలి. సో ఫస్ట్ టైం అండి, ఎవరు చేయలేదు ఇంతవరకు, నేను చేస్తున్నాను. సో మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ మనకి లింక్ అయినట్టు మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే I you sure want to verify O T P అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఓకే మీనా, మీరు ఇచ్చిన డేటా అనేది మీరు ఓకే చేయాలనుకుంటారని చెప్పేసి అడుగుతుంది. సో మీరు ఓకే మీద క్లిక్ చేయండి. సో ఓకే మీద క్లిక్ చేసిన వెంటనే మనకి your eKYC successful done అని చెప్పేసి రావడం జరుగుతుందండి. సో ఇక్కడ ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే మీద క్లిక్ చేసిన వెంటనే your eKYC details అని చెప్పేసి మీ యొక్క ఆధార్ నెంబర్ సంబంధించి నాలుగు నెంబర్ లాస్ట్ నాలుగు నెంబర్లు రావడం జరుగుతుంది. అలాగే సిటిజన్ నేమ్ రావడం జరుగుతుంది, వాళ్ళ యొక్క జెండర్ రావడం జరుగుతుంది, అలాగే డేట్ ఆఫ్ బర్త్ రావడం జరుగుతుంది, ఏజ్ ఎంత ఉందని చెప్పేసి రావడం జరుగుతుంది, అలాగే వాళ్ళ యొక్క అడ్రస్ రావడం జరుగుతుంది, అలాగే వారి యొక్క పిన్ కోడ్ రావడం జరుగుతుంది, అలాగే వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ లాస్ట్ నాలుగు అంకెలు అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు ఇక్కడ ఏమైనా మిస్టేక్ ఉంటే కనుక సంబంధిత గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు అప్డేట్ ఈకేవైసీని చేయించుకోవాలి. సో అప్డేట్ ekyc అంటే నేను ఆల్రెడీ ప్రీవియస్లో వీడియో చేశానండి. మనకు జెండర్ కానీ నేమ్ కానీ ఏజ్ కానీ తప్పుంటే అక్కడ ఒకవేళ ఏజ్ జీరో ఉన్నా కూడా అప్డేట్ ekyc చేసుకుంటే ఓకే అవుతుంది అనమాట. సో అందుకోసం అనేది మనకి GSWSలో భవిష్యత్తులో మనకి తల్లికి వందనం పథకం అప్డేట్ చేస్తున్నారు కాబట్టి అందుకు ఈ ఆప్షన్ తీసుకురావడం జరిగింది. మీ యొక్క డేటా అనేది కరెక్ట్గా ఉందా లేదా ఇక్కడ మెయిన్గా మీరు గుర్తించాల్సిన విషయం ఏంటంటే gender, date of birth, age ఈ మూడు కరెక్ట్గా ఉన్నాయా లేదా, లేకుంటే అడ్రస్ కరెక్ట్గా ఉందా లేదా, ఈ నాలుగు ఆప్షన్స్ అనేది మీరు చెక్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనకి ఐదో ఆప్షన్ వచ్చేసరికి మనకి mobile number, so mobile number link ఉందా లేదా మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనకి సెల్ఫ్ సిటిజన్ అని చెప్పేసి మనకి కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఈ ఆప్షన్ తీసుకురావడం జరిగింది. ఇదైతే మంచి విషయం అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్కరూ మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ekyc అనేది, అంటే ekyc అంటే మీకు రేషన్ కార్డు ekyc అవుతుంది కదా అనే విధంగా కాదండి. అంటే మన యొక్క గ్రామ సచివాలయంలో మన యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంటుంది కదా, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో age, gender, date of birth ఏట్లా తప్పు ఉందా లేదా, సో మీ యొక్క ఆధార్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి మనకి ఆప్షన్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఇందులో కరెక్ట్గా ఉంటే గిన మీకు ఎటువంటి ప్రాబ్లం లేదండి. కరెక్ట్గా లేకుంటే గిన సంబంధిత గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఎనీ ఎంప్లాయ్ దగ్గర మొబైల్ అప్లికేషన్ అని చెప్పేసి ఉంటుంది, అందులో అప్డేట్ ekyc అని చెప్పేసి ఆప్షన్ ఉంటుందండి. ఆ అప్డేట్ ఈకేవైసీలో మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క డీటెయిల్స్ ఓటీపీ ద్వారా మీరు సబ్మిట్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ కల్లా మీకు ఏజ్ కానీ జెండర్ కానీ అలాగే నేమ్ కానీ ఏమైనా తప్పు ఉంటే కన్నా సెర్చ్ చేసుకోవడం జరుగుతుంది. అందుకోసం ఈ ఆప్షన్ తీసుకురావడం జరిగింది. అలాగే గ్రామ సచివాలయంలో కూడా ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగిందండి. మనకి డిజిటల్ వరకు లాగిన్లో మనకి సిటిజన్ ekyc అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అందులో మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవచ్చు. సో మీకు మొబైల్ నెంబర్ లింక్ లేకుంటే కనుక సచివాలయం కన్సల్ట్ అవ్వాలి, అక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ అయింది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అప్డేట్ చేసుకోండి, లేకుంటే కూడా. సో ఈ విధంగా అయితే మనకు ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు సచివాలయం లాగిన్లో చూపిస్తానండి. ఇప్పుడు మీకు ఎట్లా ఉంటుంది ఏంటి అని చెప్పేసి మీకు సచివాలయం లాగిన్లో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో నేను సచివాలయం లాగిన్లో కూడా మీకు చూపిస్తాను. సో ఇక్కడ సచివాలయం లాగిన్ ఓపెన్ చేశానండి. నేను అదర్ సర్వీసెస్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ నేను గతంలో ఐదు ఫైవ్ మంత్స్ బ్యాక్ అనేది వీడియో చేయడం జరిగింది, ఒకసారి చూడండి. సో ఇక్కడ ఆయన కూడా మరొకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ మనకి సిటిజన్ ekyc అంటే గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ వారి యొక్క సమితి మేరకు ఈ ప్రాసెస్ చేసుకోవాలి. అలా లేకుండా డైరెక్ట్గా సిటిజన్ చేసుకునే విధంగా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి సచివాలయ యొక్క లాగిన్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి సర్వీసెస్ ఆప్షన్ క్లిక్ చేసినట్టే చూడండి, ఇక్కడ మనకి సిటిజన్ ekyc అని ఇవ్వడం జరిగింది. సో ఇది సచివాలయం లాగిన్లో చేసుకోవాలి. సో సిటిజన్ ఈకేవైసీని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఆధార్ ఎన్రోల్మెంట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ రావడం జరుగుతుంది. అంటే మీ ఆధార్లో ఏమైనా తప్పు ఉంటే కనుక ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో నేను మెసేజ్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు చూపిస్తున్నాను. సో మనకి చూడండి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ సిటిజన్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని చెప్పేసి వస్తుంది. సో నేను ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఎవరే కానీ ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ మీకు చేసినారు. సో దయచేసి మన ఛానల్ సపోర్ట్ చేసి సపోర్ట్ సపోర్ట్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని అప్డేట్ అనేది ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో ఒకటి ఇక్కడ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి వెంటనే హౌస్ హోల్డ్ ఐడి డీటెయిల్స్ మొత్తం రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఏ సచివాలయంలో మ్యాప్ అయ్యాడు, సో ఏ డిస్టిక్లో మ్యాప్ అయ్యాడు, అలాగే వాళ్ళ యొక్క మండలం ఏది, అలాగే క్లస్టర్ ఏదని చెప్పేసి రావడం. ఇక్కడ మనకి ekyc వెరిఫికేషన్, అప్డేట్ మొబైల్ అని చెప్పేసి రెండు ఆప్షన్స్ ఉంటాయి. సో ekyc అని క్లిక్ చేస్తే ఇక్కడ ఓటీపీ, ఆధార్ ఓటీపీని క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఆధార్ ఎన్రోల్మెంట్ అని చెప్పేసి మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మొబైల్ నెంబర్ లింక్ లేకుంటే ఇక్కడ మొబైల్ నెంబర్ అని అప్డేట్ చేసుకుని అప్డేట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇట్లా కాకుండా డైరెక్ట్గా మనకు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకునే విధంగా కూడా సిటిజన్షిప్ ekyc అని చెప్పేసి ఆప్షన్ ముందుగా చెప్పిన విధంగా అయితే రావడం జరిగింది. సో దయచేసి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇదండి మనకి సిటిజన్ సెల్ఫ్ ekyc సంబంధించి గవర్నమెంట్ ఈ రోజు ఉదయం పదకొండు యాభై ఐదు నిమిషాలకు అప్డేట్ తీసుకురావడం జరిగింది. ఇంటికి వందన పథకం అనేది లాంచ్ చేస్తారు కాబట్టి మీ యొక్క డేటా అనేది కరెక్ట్గా ఉందా లేదా, చిన్నపిల్లలది కావచ్చు పెద్దవాళ్ళది కావచ్చు, కరెక్ట్గా ఉందా లేదా, ఏజ్ జెండర్ ఏ విధంగా ఉందని చెప్పి చెక్ చేసుకొని తప్పుగా ఉంటే గిన సంబంధిత అధికారులను కన్సల్ట్ అయ్యి మీరు మొబైల్ అప్లికేషన్లో అప్డేట్ చేసుకుంటే ఓకే అవుతుందని చెప్పేసి విధంగా తీసుకురావడం చెప్పేసి నేను మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.